నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా సెలవు ప్రకటించామని పోలింగ్ శాతం తక్కువ కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేసి జూబ్లీహిల్స్ అభివృద్ధికి తోడ్పడాలని మంత్రి పొన్న ప్రభాకర్ కోరారు పదకొండో తేదీన జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రభుత్వం ఓటు హక్కును వినియోగించుకోవడానికి సెలవు ప్రకటించింది ప్రతి ఓటరు విధిగా తమ గుర్తింపుకు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పోలింగ్ శాతం చాలా తక్కువైతుంది అందుకే ప్రతి ఓటర్కు నేరుగా ఈ విజ్ఞప్తి చేరాలనే ఆలోచనతోటి ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను జూబ్లీల్స్ ప్రజలు ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీల్స్ అభివృద్ధి కొరకు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తప్పకుండా మీరంతా మరి ప్రభుత్వం అధికారంలో ఉంది జూబిలిల్స్ అభివృద్ధిని చేయడానికి అవకాశం ఉంది గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో కంటైన్మెంట్లో కాంగ్రెస్ గెలిపించినారు అభ్యర్థి స్థానికుడు యువకుడు విద్యావంతుడు కాబట్టి ఇన్ని కోణాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ని గెలిపించడానికి పదకొండవ తేదీ నాడు తప్పకుండా పోలింగ్ బూత్కొచ్చి వచ్చి తమరి అమూల్యమైన ఓటు వేయాల్సిందే విజ్ఞప్తి చేస్తా ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్